హాయ్ అండి, బియ్యం పిండిని యూజ్ చేయకుండా రాగి పిండితో జంతికలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్ వాళ్ళందరూ హ్యాపీగా తినొచ్చు. అలాగే ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు కూడా చక్కగా తినొచ్చు. మరి ఎలా స్టార్ట్ చేయాలో తెలుసుకుందామా?
నేను
టూ కప్స్ రాగి పిండి తీసుకున్నానండి. ఈ టూ కప్స్ రాగి పిండికి గాను ఒక హాఫ్ కప్ శనగపిండి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకోండి. నువ్వుల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక one spoon or two spoons వరకు వాము ఉంటుంది కదా, ఆ వాముని ఇలా క్రష్ చేసుకుని వేసుకోండి. ఆ తర్వాత ఉప్పు, కారం ఒక స్పూన్ కారం వేసుకోండి. లేదు కొంచెం స్పైస్గా అలా కావాలి అనుకుంటే మీ టేస్ట్ తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇది బటర్ అండి, బటర్ని కూడా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ కనుక లేదు అనుకుంటే ఆయిల్ కాచైనా సరే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న వీటన్నిటిని కూడా మంచిగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా చూసుకుని వాటర్ని మిక్స్ చేసుకుంటూ ఉండండి. కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ కనుక ఎక్కువైనట్లయితే పిండి లూజ్ అయిపోతుందండి. అలా కాకుండా సరిపడా వాటర్ పోసుకుని ఇలా ఒక సాఫ్ట్ ముద్దలాగా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసుకుని అది మన బాగా కాగే వరకు అలా ఉంచుకోండి. మనకు ఆయిల్ కాగిందో లేదో తెలియాలంటే ఫస్ట్ ఒక చిన్న పిండి ముద్ద తీసుకుని అది అందులో కనుక వేసినట్లయితే పైకి వస్తుందండి. దాన్ని బట్టి మనం ఆయిల్ కాగిందో లేదో చూసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, మనం ఇప్పుడు చెక్కిడాలు తిప్పుకునే గిద్దలు ఉంటాయి కదండి, దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకోకపోయినా పర్లేదు, ఇంక అందులో చిన్న చిన్న ఉండలు చేసుకుని ఇలా తిప్పుకుంటూ వేసుకోవడమేనండి.
ఇప్పుడు నేను మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇవి ఏగినయో లేవో మనకి ఎలా తెలియాలంటే ఫస్ట్ ఇలా వేయంగానే చూశారు కదా, ఆయిల్ అయితే ఇలా పొంగుకుంటూ పైకి వచ్చింది. ఆ తర్వాత మనకి ఏగిపోయినాక అలా ఉండదండి, బాగానే ఉంటుంది. ఆయిల్ మామూలుగానే ఉంటుంది. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఆయిల్ చెక్కడం ఏగిందా లేదా అన్నది. ఇంకా ఒక సైడ్ వేగిన తర్వాత నెక్స్ట్ వైపు టర్న్ చేసుకోవడమే. ఇంకా ఇంతేనండి. ఇలా కనుక చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి చక్కగా షుగర్ పేషెంట్స్ తినొచ్చు, ఎవరైనా సరే తినొచ్చు. రిచ్ ఆఫ్ కాల్షియం కదా.
ఎప్పుడు బియ్య పిండితోనే కాకుండా అప్పుడప్పుడు కూడా ఇలా చేసుకుంటూ ఉంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.